వేల ఒక వంద చిన్న ముద్దు రంగన్న ఒక్కటి వినాయకుడికి సంబంధించింది ప్రతి ఒక్కటి లడ్డు వేలం పాటతోనే కలిపి మూడు వేల ఒక వంద చిన్న ముద్దు రంగన్న ఒకటోసారి.
అన్ని కలిసి కదా. అన్నిలా
పదివేల ఒక వంద రంగముని. పన్నెండు వేలు శంకరన్న ఒకటోసారి.
పదమూడు వేలు.
పదమూడు వేలు పెద్ద ముద్దు రంగన్న. పదమూడు వేలు పెద్ద రంగన్న.
గట్టిగా బాడాడు.
పద్ పద్ శంకరన్న పదహైదు వేలు. శంకరన్న పదహైదు వేలు. శంకరన్న పదహైదు వేలు. శంకరన్న పదహైదు వేలు. పదహారు వేలు పెద్ద ముద్దు రంగన్న. పదహారు వేలు పెద్ద ముద్దు రంగన్న. పదహారు గుడికంటి రాము, గుడికల్ రాముడు పదహారున్నర. గుడికల్ పెద్ద బజారి కొడుకు రాము పదహారున్నర. పెద్ద ముద్దు రంగన్న పదిహేడున్నర. పెద్ద ముద్దు రంగన్న పదిహేడున్నర. పెద్ద ముద్దు రంగన్న ఒకటోసారి. నల్లారెడ్డి మామ పద్దెనిమిది. గుడికంటి నల్లారెడ్డి మామ పద్దెనిమిది వేలు. గుడికంటి నల్లారెడ్డి మామ పద్దెనిమిది వేలు ఒకటోసారి.
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు పెద్ద ముద్దు రంగన్న ఒకటోసారి. పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు పెద్ద ముద్దు రంగన్న. పంతొమ్మిది వేలు పెద్ద ముద్దు రంగన్న ఒకటోసారి. అన్న పంతొమ్మిదిన్నర శంకరన్న. పంతొమ్మిదిన్నర శంకరన్న. పంతొమ్మిది నర శంకరన్న ఒకటోసారి. ఇరవై పెద్ద ముద్దు రంగన్న. ఇరవై పెద్ద ఇరవై వేలు, ఇరవై వేలు ఒకటోసారి పెద్ద ముద్దు రంగన్న. ఇరవై వేలు ఒకటోసారి పెద్ద ముద్దు రంగన్న ఇరవై వేలు. లడ్డు మరియు చెరుకులు మరియు ఎలుక పండ్లు, ఆపిల్ పండ్లు, నారింజ పండ్లు మరియు ఇవన్నీ ఘనంగా ఘనంగా మూడు రోజులు పూజలు అందుకున్న మన గణనాథుడు విఘ్నేశ్వరుడు మూడు రోజుల తర్వాత నిమజ్జనానికి బయలుదేరుతున్నాడు. ఇరవై వేలు రెండవసారి పెద్ద ముద్దు రంగన్న. ఈ గణనాథుడు రెండున్నర ఒకటోసారి ఇరవై వేలు పెద్ద ముద్దు రంగన్న. ఇరవై వేలు పెద్ద ముద్దు రంగన్న ఇరవై వేలు లడ్డు అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. లడ్డు వేలం పాట జరిగింది. పిడుగు ముద్దు.